నెల్లూరు నగరంలోని ఈరోజు ఉదయం జర్నలిస్టు భవనందు ఏపీ యునైటెడ్ ఫ్రంట్ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జై భారత్ నేషనల్ పార్టీ జేడి లక్ష్మీనారాయణ గారు, ప్రబుధ రిపబ్లికన్ పార్టీ దాసరి చెన్నకేశవ గారు, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఎస్కే జిలాని గారు తదితరులు ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం రాజ్యాధికారం లేని కులాల ఏకం అవ్వడానికి నవరంగ్ కాంగ్రెస్ పార్టీ చేయూత ఇస్తుంది అని, భారతదేశంలో జరుగుతున్న 543వ పార్లమెంటు ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుండి అన్ని స్థానాలను పోటీ చేయుచున్నాము అని. ఈ కార్యక్రమంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ జలీల్ గారు తమ బకెట్ గుర్తుకే ఓటు వేసి గెలిపించవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
పెట్టడం వల్ల ఈరోజు లక్షల కోట్లు సంపాదించుకొని ఆ డబ్బుతోటి ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ వీళ్ళు మనీ మాఫియా వీరిని పక్కన పెట్టుకొని ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టించి మళ్ళీ అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. చాలా దుర్మార్గం ఇది. కాబట్టి ప్రజలు దయచేసి ఆలోచన చేయండి. ప్రత్యామ్నాయంగా ఈ రాష్ట్రంలో ఏపీ యునైటెడ్ ఫ్రంట్ అనే ఒక సంస్థ ఏర్పడింది. ఈ సంస్థలో, ఈ ఫ్రంట్లో సో జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు మాజీ జేడి ఐపీఎస్ ఆఫీసరు జేడి లక్ష్మణ్ కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. మరియు కో కన్వీనర్గా ఆల్ తెలుగు ప్రజా పార్టీ డాక్టర్ కె శోభాగరరావు గారు వ్యవహరిస్తున్నారు. మరియు సభ్యులుగా ప్రభుత్వ రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అధ్యక్షులు డాక్టర్ దాస్ చెన్నకేశ్వర గారు, మరియు నవరంగ్ పార్టీ అధ్యక్షులు షేక్ జలీల్ గారు, మరియు లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఐఏఎస్ ఆఫీసర్ విజయ్ కుమార్ గారు, మరియు నీతి నిజాయితీ పార్టీ అధ్యక్షులు చిట్టిబాబు గారు, మరియు జాతీయ సమసమాజ పార్టీ అధ్యక్షులు రామయాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మనంతా కలిసి కూడా ఒక ఫ్రంట్ ఏర్పాటు చేయడం ఉంది.
ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిని. దీని ఫౌండర్ వచ్చేసి అంబేద్కర్ గారి మనవడైనటువంటి భీమారావు యశ్వంత్ అంబేద్కర్ గారి పార్టీ స్థాపించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఎన్నికల్ని యుద్ధం చేశారు. ఎన్నికలు అంటే ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ బూత్లోకి వెళ్ళి సాధారణ ప్రజలు ఓటేసి వస్తారు. యుద్ధం అంటే కత్తులు కటారులతో నరుక్కోవడం, చంపుకోవడం, విజయం సాధించడం. మరి ఇక్కడ యుద్ధం జరుగుతుందా, ఎన్నికలు జరుగుతుందా? ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా యుద్ధం, సంసిద్ధం, ప్రతి యుద్ధం అని ఒక విచిత్రమైన పదజాలం తీసుకొచ్చి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి పార్టీ ఈరోజు ఎన్నికల్లో ఉంది. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే పేరు మారిపోయింది. ఇది జగనన్న ప్రభుత్వం అయిపోయింది, లేదా వైఎస్ఆర్ ప్రభుత్వం అయిపోయింది.
చెప్పండి.
నా పేరు షేక్ జలీల్, నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు. నేను మంగళగిరి అసెంబ్లీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నాను. మంగళగిరి నియోజకవర్గంలో పెదవడ్లపూడి గ్రామం. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ 2019లో నేను స్థాపించాను. అప్పుడు 110 పార్లమెంటు స్థానాలు పోటీ చేయించాను. మరి ఇప్పుడు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ 543 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తా ఉన్నది. ఈ మూడు ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టిస్తూ మరి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేసిన అమరావతి రాజధానినే కాదని ప్రాంతీయ విద్వేషాలు సృష్టిస్తున్న ముఖ్యమంత్రి మనకు అవసరమా అని అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో 56 కార్పొరేషన్లు పెట్టి ఒక్కొక్క కార్పొరేషన్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ కార్పొరేషన్లకు కేవలం జీతాలు ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలను, కాపులను బానిసలుగా చేసుకొని మరి మద్యం ప్రభుత్వ దుకాణం అని మద్యం పెట్టి మరి ఆన్లైన్ కాకుండా సొంతగా స్వతహాగా డబ్బులు తీసుకొని అదేవిధంగా జేపీ పవర్ వెంచర్ పేరుతో ఒక సంస్థని స్థాపించి ఆ ఇసుకని కూడా అమ్ముకుంటా ఉన్నారు. రియల్ ఎస్టేట్ దందాలైతే ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, బలహీనులు ఎవరైతే ఉంటారో, ఎస్సీలు, ముస్లింలు ఎవరైతే ఉంటారో, బీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ భూముల్ని ఆక్రమించుకొని కాలేజీల్లో ముస్లిం పిల్లల చదువుకునే పిల్లలపై కూడా డ్రగ్స్, ఈ రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా ఈ పెట్టి పోషిస్తున్న ప్రభుత్వం మనకు అవసరమా అడుగుతా ఉన్నాం. ఒక ఆడపిల్ల మహిళలకి ఆ పథకాన్ని కూడా 10వ తరగతి పరీక్ష రాస్తేనే దుల్హన్ పథకం ఇస్తామని నమ్మబలికి ఉర్దూ అకాడమీని నిర్వీర్యం చేసి మరి అదేవిధంగా హజ్ యాత్రికులకు వెళ్ళే సబ్సిడీని కూడా నిర్వీర్యం చేసి ముస్లింల సంక్షేమాన్ని విస్మరించిన వైసీపీ ప్రభుత్వం మన అవసరమా అని ముస్లిం సోదరులు, క్రైస్తవ సోదరులు గమనించాలా. ఈ దేశంలో మణిపూర్ ఘటనలు పునరావృతమైతే నరేంద్ర మోడీ నోరు విప్పని పరిస్థితి. ఒక పక్క ముస్లింలను, క్రైస్తవులను ఊచకోత కోస్తా ఉంటే ఈ ముస్లింలు, ఈ క్రైస్తవులు ఒక వైసీపీ, ఒక భారతీయ జనతా పార్టీకి కేవలం వాళ్ళ బలహీనత, పేదరికాన్ని ఆసరాగా చేసుకొని ఓటుని ఆయుధంగా చేసుకొని 2000కో 3000కో మీరు మీ ఓటుని అమ్ముకోవద్దని నేను నవరంగ్ కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.